Dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో బేషన్ అండి, ఇది పెద్ద బేషన్ తీసుకున్నాను, ఎడంగా ఉండేది జల్లెడ తీసుకుంటున్నా. ఎందుకంటే మురుకులు జంతికలు చేద్దాం అనుకుంటున్నా నేను, అందుకనే తీసుకున్న. పిండి తీసుకొని రైస్ ఫ్లోర్ అయితే తీసుకొని జల్లించేసుకొని ఒక కప్పు తీసుకున్నా. దీన్ని బాగా జల్లించేసుకున్నాము. ఇంకా కూడా ఇంకొక కప్పు తీసుకుంటా నేను. 2 కప్పులు తీసుకున్నా. ఇది జల్లించేసుకుని మళ్ళీ వేసుకుందాం. మొత్తం నేను 1 కేజీ తీసుకుంటాను. ఇట్లా బాగా జల్లించేసుకొని ఇంకా 2 కప్పులు 1 కేజీ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా జల్లించేసుకుందాము. ఇది పుట్నాల పప్పు, పుట్నాల పప్పు కూడా తీసుకుంటున్నా నేను. ఒక 2 కప్పులు సేమ్ దేంతైతే రైస్ ఫ్లోర్ తీసుకున్నానో దాంతో పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. ఇంకా ఒక కప్పు తీసుకుంటా. తీసుకొని జల్లించేసుకుంటా మంచిగా, బాగా నైస్గా జల్లించేసుకోవాలి. ఇది కూడా చూసారా, 2 అయితే అయ్యాయి. ఇప్పుడు జల్లించేసుకుందాం. బాగా క్రంచీ క్రంచీగా వస్తాయి, చాలా మంచి టేస్ట్ కూడా ఉంటాయి, కమ్మగా ఉంటాయి జంతికలు. ఇలా చేసుకుంటే మీరు వేరుశనగపప్పు అయినా కూడా వేసుకోవచ్చు, అంటే గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా, అవైనా కూడా వాడచ్చు. ఇట్లా పుట్నాల పప్పు కూడా వాడచ్చు. నేనైతే పుట్నాల పప్పే వాడుతున్నాను. వావ్, చాలానే వచ్చింది. దీన్ని మళ్ళీ నేను మిక్సీ పట్టేసి జల్లిస్తాను. వాము కొంచెం తీసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, ఎక్కువ కాదు. జస్ట్ అంటే జస్ట్ ఈ పెను వేడిగా అయితే సరిపోతుంది మనకి, ఎక్కువ వేగితే బాగోదు, నల్లగా మాడిపోతే. పెను వేడి అయితే ఆ వేడి మీద వేగితే సరిపోతాయి అన్నమాట. వాము మంచిగా మనకి ఎట్లా ఏగిందని తెలియడానికి అరోమా వస్తుంది చూడండి, నాకు బాగా అరోమా వస్తుంది. ఇప్పుడు దీంట్లో నుంచి ఇప్పుడు తీసేస్తాను నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని అందులో వేసుకుందాం మనం. ఇందులోకి వాము వేస్తున్నాము. వాము ఇట్లా బాగా నలిపేసి వేసుకుందాం, బాగుంటుంది. మంచి స్మెల్, మంచి అరోమా వస్తుంటుంది. వాము తినేటప్పుడు కూడా బాగుంటుంది, డైజెషన్ కూడా మంచిది కదా ఇట్లా వేసుకుంటే. ఇప్పుడు కొంచెము ఆయిల్ వేడి చేసుకొని వస్తాను నేను. మీరు నెయ్యి అయినా బటర్ అయినా కూడా వేసుకోండి, నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి ఫస్ట్ కొంచెం కలిపేసుకుందాం. అయితే 1 టేబుల్ స్పూన్ కలుంజీ సీడ్స్ వేసుకుంటున్నా, 1 టేబుల్ స్పూన్. నెక్స్ట్ పసుపు కూడా వేస్తా, ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, పసుపు కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వేస్తున్నా నేను. కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నా, ఇంకొంచెం కూడా వేస్తాను నేను కారం, క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా అందుకని ఇంకొంచెం వేస్తున్నా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మన క్వాంటిటీకి ఒక 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. అంటే 1.5 కేజీ తీసుకున్నాం అన్నమాట. మొత్తం అంటే 2 కేజీలు వస్తుంది మనకి. ఇది మొత్తము 2 కేజీలు వస్తుంది. ఇప్పుడు ఆయిల్ పలసగా మనం కొంచెము ఇక్కడ ఇప్పుడు ఇట్లా తీసేసుకుని గుంతలాగా తీసేసుకొని ఇందులోకి నేను ఆయిల్ వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, లేదు బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేస్తున్నా, కొంచెం వేడి చేశాను. దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనము కాలుతుంది కాబట్టి చేత్తో కలిపితే, అందుకని నేను దీంతో కలుపుతున్నాను ఈ చెక్కతోటి. బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను ఇప్పుడు ఇదంతా మొత్తము. ఇది 1.5 కేజీ తీసుకున్నాను నేను, రైస్ ఫ్లోర్ 1.5 కేజీ, పుట్నాల పప్పు వచ్చి హాఫ్ కేజీ తీసుకున్నాను. మొత్తం ఇప్పుడు కలిసేలాగా కలిపేసుకుందాం. ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుందని చెప్పేసి ఇలా కలుపుతున్నాను నేను. వుడెన్ స్పూన్ తోటి, ఎందుకు అందుకే వేడి కోసమని, లేకపోతే చేతితో కలిపేసేదాన్ని.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో చూద్దాం, ఉప్పు అన్నీ సరిపోయినాయేమో చూసుకొని దానికి తగ్గట్టు, సాలకపోతే ఇంకా యాడ్ చేసుకోవచ్చు మనం ఉప్పు కానీ కారం కానీ. ఇప్పుడే పిండి ఎందుకు మనం ఎలా కలుపుకుంటున్నాము ఎందుకనంటే చూసారా, ఇట్లా ఇటు పడితే ఇటు పెడసబట్టేలాగా కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసి కలుపుకుంటే మంచిగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయన్నమాట మురుకులు. అందుకోసమని ఇప్పుడు హాట్ వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇందులోకి హాట్ వాటర్ వేసుకొని బాగా దీన్ని ఇట్లా వేసి కలిపేసుకుందాం. ఎక్కువ గట్టిగా ఉండొద్దు, అట్లనే ఎక్కువ లూజ్గా కూడా ఉండొద్దు పిండి. 2 kgs తీసుకున్నాను కదా నేను. వాటరు నాకు తెలిసి ఇది మ్యాక్సిమం ఇప్పుడు చూస్తా. ఇప్పుడు పోసింది 250 ml పోసాను వాటరు. ఇంకా 250 ml పట్టేలా ఉన్నాయి నాకు దీనికి వాటరు. అంటే హాఫ్ లీటర్ వాటర్ అయితే ఈజీగా పడతాయి, ఎందుకంటే రైస్ ఫ్లోర్ కదా ఇది, బాగా లాగేస్తుంది వాటరు. అందుకని చూడండి, చూసారా, ఇట్లయితే వేలు దిగబడేలా ఉండాలి. ఇంతకన్నా మెత్తగా ఉండొద్దు, అట్లా ఇంతకన్నా గట్టిగా కూడా ఉండొద్దు, బాగా రావు. ఇంతకన్నా గట్టిగా ఉంటే కూడా రావు మురుకులకి. మొత్తం 2 kgs కదా వాటర్, 2 లీటర్ పట్టాయండి వాటరు. నేను చెప్పాను, నేను 2 లీటర్ వేయకండి, మీరు వేస్తూ కలుపుతూ వేసుకోండి, తెలుస్తుంది మీకు, దిట్టం తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు వేసుకోవాలి వాటర్. నాకైతే 2 లీటర్ వాటర్ పట్టాయి. వేస్తూ ఉంటే ఇంకా కలుపుతూ ఉంటే అట్లా 2 లీటర్ వాటర్ అయితే నాకు అయినాయి. 2 కేజీల పిండికి 2 లీటర్ వాటర్ తీసుకుంది. ఇది రైస్ ఫ్లోర్ కదా, బాగా లాగేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిపైకి మూత పెట్టేసి కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగే ఉంచేస్తాను, మంచిగా సెట్ అవుతుంది. మళ్ళీ తర్వాత అయితే మనం చేద్దాము. పెట్టానండి, పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఆయిల్ వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత మనం ఇంకా జంతికలు చేసుకుందాం. నేను కొంచెం పెద్దదే పెట్టాను పెనుము, ఎందుకంటే జంతికలు కదా చాలా, అంటే ఒక్కసారిగా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుందాం చేద్దామని చెప్పేసి చిన్నది పెట్టుకొని అండ్ ఆయిల్ కాగుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయడం ఎందుకని చెప్పి ఒక్కొక్కసారిగా ఒక 4-5 వేసుకుంటే కాలుతాయి కదా తొందరగా అనేసి అలా పెట్టాను.
జంతికలు గొట్టాలు అయితే తీసుకున్నా నేను. మురుకులు తోలని కూడా అంటారు వీటిని. మీరేమంటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చూసారు, దీనికి ఆయిల్ రాసేసుకొని ఇట్లా పెట్టుకున్నాను. చూసారా, ఇట్లా 3 రంధ్రాలు ఉంటుంది కదా, దీన్ని తీసుకున్నాను అనమాట నేను. మీకు ఏది ఇష్టమో అది తీసుకోవచ్చు. ఒకసారి ట్రై చేద్దాం ఇట్లా దీంతో ఎట్లా వస్తాయని చూద్దామని తీసుకున్నాను. మళ్ళీ కావాలంటే మనకు చేంజ్ చేసుకోవచ్చు కూడా. ఈలోపు ఆయిల్ అయితే వేడవుతుంది. ఈలోపు కొంచెం వేసుకుందాం, చూద్దాము పిండి ఆయిల్ కాగిందా లేదా అని. ఓకే, ఇప్పుడు ఎలా వేస్తున్నా నేను. ఇట్లా బాగా అన్నీ మొత్తం చేసేసుకున్నాం. దీంతో మురుకులే కాకుండా పబ్బిళ్ళలు కూడా చేసుకోవచ్చు. చెక్కలు మేము పబ్బిళ్ళలు అంటాం, మరి మీరేమంటారో కూడా నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మనము దీంతో ఇదే పిండితో నేను పబ్బిళ్ళలు చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. కాలని కాలని కొంచెం బాగా ఇట్లా కాలాలా, కాలుతూ ఈ బురుగంతా బురుగు ఉంది కదా మనకు, ఆ బురుగంతా ఆరితే కాలినట్టు అర్థం. ఇంకొంచెంసేపు కాలించి అప్పుడు టర్న్ చేసుకుందాం. ఇది కొంచెం చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలా, లేదంటే అన్నీ విడిపోతాయి విడివిడిగా. చూసారా, అట్లా చెదిరిపోతాయి. చూడండి, బేషన్లో కూడా ఉన్నాయి. ఇది ఇంకా వేస్తా నేను. ఇప్పుడు కాలనిద్దాము బాగా. బాగా బురుగుందండి, చాలా బురుగుంది. కొంచెం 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 కాలాలి. కాలితే అప్పుడు వీడిపోకుండా ఉంటుంది. ఇప్పుడే కదిలిస్తే ఈడిపోతుంది, అంతా చెదిరిపోతుంది.
ఇట్లా అయితే ఉన్నాయి. ఇలా వచ్చాయి మురుకులు అయితే, జంతికలు బాగున్నాయా? మీరు నేను చెప్పినట్టు, నేను చెప్పిన మెజర్మెంట్తో చేస్తే ఇలాగ మంచిగా బాగా వస్తాయి. బాగా క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా బాగా చాలా బాగా వస్తాయి. మీకు నేను చూపిస్తా చూడండి. సపోజ్ ఇది అనుకోండి, ఇది చూడండి, ఇది చూడండి, బాగా మంచిగా చాలా క్రిస్పీగా బాగా క్రంచీగా వస్తాయి, బాగా వస్తాయి. నేను చెప్పిన మెజర్మెంట్ ఇలా చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఇంకా దీన్ని ఇంకొంచెం మనం మోడిఫై చేసుకోగలిగితే దీనిలోనే చెక్కలు కూడా చేయొచ్చు. అంటే పబ్బిళ్ళలు అంటారు, పబ్బిళ్ళలు కూడా చేయొచ్చు. నేనైతే ప్రస్తుతానికి చేయలేదు, ఇలాగే చేశాను. కొంచెం లావు ఇవి ఉంటుంది కదా గొట్టంలో, అది వేసి చేశాను నేను. చిన్నదైనా చేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇట్లాగా మంచిగా చాలా బాగా వచ్చాయి కూడా. మీ అందరూ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాకా చూసి మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తున్నాను my soul style. Thank you అండి, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి.